కీసర పరిధిలో మేకలు, గొర్రెల నుంచి రక్తం తీస్తున్న ముఠాను గుర్తించినట్లు మల్కాజ్గిరి D.C.P శ్రీధర్ తెలిపారు. సేకరించిన రక్తాన్ని దేనికోసం వాడతారనే విషయంలో స్పష్టత రావాల్సి ఉందన్న ఆయన, మేకలు, గొర్రెల రక్తాన్ని మనుషులకు ఎక్కిస్తున్నారనే ప్రచారంలో వాస్తవం లేదని స్పష్టం చేశారు. రీసెర్చ్ కోసం జీవాల నుంచి లీగల్గానే రక్తం తీస్తారని తెలుస్తోందని D.C.P వెల్లడించారు. సేకరించిన రక్తాన్ని కాచిగూడలోని C.N.K ల్యాబ్కు తరలిస్తున్నారని, మేకలు, గొర్రెల రక్తం షీప్ బ్లడ్ ఆగర్ అనే ప్రక్రియకు అవసరమని D.C.P శ్రీధర్ పేర్కొన్నారు.
యాజ్ ఆఫ్ now దాన్ని సీజ్ చేసినాము. సీజ్ చేసి మనం డిఎంహెచ్ఓ గారికి, జిహెచ్ఎంసీ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేస్తున్నాము. సో మాకు ఇనిషియల్గా ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే దీన్ని ప్లేట్ కల్చర్ అని చెప్పేసి కాచిగూడలో ఒక క్లినికల్ రీసెర్చ్ సెంటర్ ఉంది, వాళ్ళకి సప్లై చేస్తున్నామని చెప్తున్నారు. అదే మా క్లారిఫికేషన్ డిఎంహెచ్ఓ వాళ్ళను, తర్వాత యానిమల్ హస్బెండరీ వాళ్ళను కూడా అడిగినాం, వెటర్నరీ డాక్టర్ వాళ్ళకు. సో వాళ్ళకు కూడా క్లారిటీ లేదు, ఈ క్లినికల్ రీసెర్చ్ ఏ పర్మిషన్తో నడుస్తుంది, దానికి వీళ్ళ దగ్గర నుంచి ప్రొక్యూర్ చేయడం ఎంతవరకు లీగల్, అన్ని ఆస్పెక్ట్లు కూడా we are going to enquire. One two డేస్లో దాని వివరాలు ఇస్తాం. లేదండి, హ్యూమన్ బ్లడ్ కాదండి, అది క్లియర్గా మేకల నుంచి తీస్తున్నారు. యాజ్ ఆఫ్ now మనకున్న నాడి దాంట్లో బ్యాక్టీరియా కల్చర్ కొరకు ఈ బ్లడ్ని యూజ్ చేస్తారని చెప్తున్నారు.